ఇప్పుడే అందిన వార్త, అడ్డంగా దొరికిపోయిన వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వారి అక్రమ తవ్వకాలు రవాణా కేసులో శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరు నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వైకాపా నేత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. అయితే ఈ కేసులో ఆయన అడ్డంగా దొరికిపోయారు. అనిల్ అనుచరుడు అయినటువంటి బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని ఏపీ పోలీసులు సోమవారం హైదరాబాద్లో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే విచారణలో శ్రీకాంత్ రెడ్డి పలు కీలక విషయాలు వెల్లడించినట్లుగా సమాచారం. ఇదే కేసులో మరో మాజీ మంత్రి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం తెలిసిందే. అనిల్ కుమార్ యాదవ్ కాకాని గోవర్ధన్ రెడ్డితో నాకు వ్యాపార సంబంధాలు, లావాదేవీలు ఉన్నాయని ఇరవై రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి కూడా అనిల్ కాకానితో క్వార్జ్ వ్యాపారం చేశారని, లీజు గడువు ముగిసినా సరే రుస్తుం మైన్ నుంచి క్వార్జ్ తీసాం, వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసరెడ్డి క్వారీ పనులు చూసుకున్నారు. పర్యవేక్షించినందుకు నాన్న నాకు టన్నుకు వెయ్యి రూపాయలు ఇచ్చేవారు. క్వార్జ్ను ఏనుగు శశిధర్ రెడ్డి పొలంలో డంప్ చేసేవాళ్ళం. ఆయనకు ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నాం. అయితే రుస్తుం మైన్ నుంచి తీసిన క్వార్జ్ను చైనాకు పంపించాం. దువ్వారు శ్రీకాంత్ రెడ్డితో క్వార్జ్ను ఎగుమతి చేయించేవాళ్ళం. వచ్చిన డబ్బుతో స్థిరాస్తి వ్యాపారం చేశాం. నేను అనిల్ కలిసి గూడూరులో వంద ఎకరాల్లో, నాయుడుపేట వద్ద యాభై ఎకరాల్లో వెంచర్లు కూడా వేశాం. హైదరాబాద్లో రెండు హౌసింగ్ ప్రాజెక్టులు చేపట్టాం. మణికొండ అల్కాపురిలో హెవెన్లీ హోమ్స్, తుర్కయాంజల్లో గ్రీన్ మెడోస్ పేరిట వెంచర్లు వేశాం. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారాక కేసులకు భయపడి నేను హైదరాబాద్కు మకాం మార్చాను అని శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు తెలిపినట్లు సమాచారం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.